నమస్తే Telangana, నమస్తే మీకు అందరికీ నమస్తే.
పెన్షన్ డబ్బులు పడతానేమో మీకు?
పింఛన్ డబ్బులు చక్కగా టైంకు పడతలేవు. 4000 పింఛన్ ఇస్తానన్నాడు, ఇత్తలేడు.
నెల నెల డబ్బులు అనేవి
నెల నెల డబ్బులు చక్కగా పడతలేవు. ఓ నెల ఇత్తాండు, ఓ నెల ఇత్తలేడు. అవి పడతాయి అనుకుంటే మాకు పడతలేవు. మాకెందుకు పడద్దు? మాకు పడాలి కదా.
పడాలి.
మేమందరం కలిసి మీకు మిమ్మల్ని అందరినీ మేము కోరుకున్నాము. మాకు పడాలి.
అవును.
మాకు ఏ హక్కులైనా కానీ ఇవ్వాలి. ఏది కానీ మాకు కరెక్టు ఇస్తలేరు. కరెక్ట్ ఇస్తలేరు. కరెంటు బిల్లు కూడా మాకు మాఫీ అన్నారు. మాకు మాఫీ కాలేదు. ఎవి కానీ కరెక్టు ఇవ్వాలి మాకు. అప్పుడు ఫస్ట్ నుండి మాకు నెల నెల కరెక్ట్ వచ్చినాయి. ఇప్పుడు కరెక్టు ఇత్తలేడు. రెండు
అప్పుడు మీకు పాత పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు మీకు పెన్షన్ అనేది?
మాకు 200 కాడికెళ్ళి వస్తున్నాయి.
200 పెన్షన్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అది రాజశేఖర్ రెడ్డి అప్పటి సంది వస్తున్నాయి. అప్పుడు ఆయన కరెక్ట్గా ఊళ్ళోకి వచ్చి ఇచ్చిపోయిండు.
అప్పుడు ఆయన దేవుడు కదా అప్పటి రోజులల్లా.
అప్పుడు అప్పుడు ఆ రోజుల్లో ఇచ్చిండు, ఆయన దేవుడే.
కాదా మరి?
ఆయన ఇచ్చిండు. మళ్ళా అవి పోయి 500 అయినాయి. 500 కాడికి వెళ్ళి మళ్ళా 1000 రూపాయలు అయినాయి. కానీ 10 నెలల పింఛని రాలేదు.
10 నెలల పింఛన్ కాంచాలి మీకు ఎప్పటి నుంచి పెన్షన్ వచ్చింది అప్పుడు, ఇప్పుడు ఎందుకు వత్తలేదు?
ఇప్పుడు రావాలి కదా, మాకెందుకు రావద్దు?
అవును, రావాలి.
మేమందరం కోరుకొని మేము ఓటు కానీ ఏది కానీ మేము అన్నీ చేసినాము. మాకు 4000 మాకెందుకు వేయద్దు? మేము కష్టపడుతున్నాం కదా.
ఇప్పుడు కొత్త GO విడుదల చేసిరంట, అదే మార్గదర్శ పెన్షన్ అనేది పెంపుతా అంటారు మహిళల.
ఎందుకు పెంచద్దు? మాకు పెంచాలి. మహిళలకు 2500 ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అన్నారు. వాళ్ళు ఎందుకు ఇవ్వద్దు?
అవును.
అవి ఇవ్వాలి కదా.
అవును.
అందరూ ఆశపడే కదా మేము చేసింది.
అవును.
మేము ఎందుకు అట్లాంటప్పుడు మాకు అనుకున్న ఇస్తే మేము అనుకున్నట్టు ఉంటాం.
అవును.
పేద ఉన్నారు, సాదా ఉన్నారు, కైకిలు పోయేటోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు.
నువ్వు మాట్లాడేది 100%కి 100% కరెక్ట్ అమ్మా.
ఇవన్నీ ఎందుకు ఇవ్వద్దు? ఇవ్వాలి. మేము ఎందుకు కోరుకున్నాము? మాకు న్యాయం చేస్తారు, మాకు మంచి చేస్తారు అని. కానీ మేము అందుకే మేము వేసినాము, మేము గెలిపించినాము, మేము అన్నీ చేసినాము.
ఇప్పుడు నెల నెల పెన్షన్ డబ్బులు అనేవి పడతానే అమ్మా?
ఆగు బాబు.
నెల నెల డబ్బులు అనేవి పడతానయా?
నెల నెల అన్నది కరెక్ట్ నెలకు ఎత్తలేడు. ఒక మధ్యలో ఒకసారి ఇచ్చుడు లేదు.
అంటే
మళ్ళీ వస్తాయి అనుకుంటే అవి అచ్చుడు లేదు. అవే గయ్యే 2000.
గవే 2000 ఇస్తారా?
మరి ఎందుకు మాకు కరెక్ట్ పడాలి. మరి అవి ఆగినవి కూడా మాకు రావాలి కదా. మేము ఆశకు మేము కైకిలి రోగాలకు దానికో దీనికో ఎత్తారనే కదా మేము ఆశపడ్డాము.
అవును, రావాలి. అవునవును.
ఉమ్.
అందుకు మాకు అవి ఆగినవి కూడా ఇవ్వాలి, చెరుదుగా ఒప్పుకున్నప్పుడు ఇవ్వాలి.
మీ మీకేం డిమాండ్ కావాలనో అది అడుగుర్రి. దాన్ని బట్టి ఈ ప్రజలు అనేది ప్రజలకు కూడా మీ యొక్క ఇది మీ యొక్క ప్రాబ్లం అనేది కాదు.
ప్రజలందరికీ అందరము ప్రజలందరము మేము కోరుకుంటేనే నువ్వు నిలబడ్డావు, అట్టుగానైతే నిలబడలే కదా.
ఉమ్. అవును. అంతే అంతే అమ్మా.
గిట్ల కూడా
ఒక్కరు
ఒకటి చెప్తుంటావా?
మాట్లాడమ్మా. మాట్లాడమ్మా.
కాదు, ఏం లేని వాళ్ళకు భూములు ఇస్తాము, ఇల్లు ఇస్తామా అన్నారు.
ఆ, అవును.
వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా, మాకేం లేదు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
అవును. ఇక్కడ అడగండి మీ ప్రాబ్లం ఏంటిదో.
మా ప్రాబ్లం అంటే మాకు భూమి లేదు, గుంట భూమి లేదు.
ఆ,
గుంట భూమి లేకపోయిన వాళ్ళకు ఇస్తామా అన్నారు కదా.
ఆ,
మరి ఏమో 2500 పడతాయి మహిళలకు అన్నారు కదా, అవి కూడా ఇప్పటికి లేదు కదా.
ఆ, అదే 2500 ఇప్పుడు వచ్చే నెల నుంచి, ఇప్పుడు ఈ నెల నుంచి ఎత్తా అంటాడు, ఆగస్టు 15 నుంచి.
మరి ఏంటి? అదే కానీ మాకు తెలియదు కదా, ఇదివరకు పడలేదు కదా.
అవునవును.
అప్పుడు ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుందా, ఇవరకు పడలేదు కదా
ఆ. ఫస్ట్ నమ్మి ఇచ్చిర్రు అంటే మీకు ఎట్లా చెప్పిర్రు అంటే ఇట్లా పెంచుతాం ఇది అది ఇది అని అన్నారా?
అని చెప్పారు కదా.
ఆ,
గుంట భూమి లేని వాళ్ళకి ఇస్తున్నా అన్నారు కదా. ఇప్పుడు నా చేయి ఇరిగింది, మరి నేను ఇప్పుడు ఏం పని చేత లేకపోతే ఇప్పుడు మరి నాకు ఎట్లా, నేను ఎట్లా
అవును. ఆ, అవును.
ఇంకో నలుగురికి తిరుగుతుంది, ఇంకో నలుగురికి
బతకాలి? ఏతరు కాసిన నా ఆశ కొద్ది ఉన్నాం కదా,
ఉమ్.
తిరుగుతుంది.
అట్లా ఉంటుంది కదా.
ఇప్పుడు పెన్షన్ డబ్బులు అనేవి మీకు పడతానే అమ్మా నెల నెల?
మాకు లేదు పింఛని, పించి
పింఛన్ ఎందుకు వత్తలేరు? మీరు అప్లై చేసుకున్నారా?
ఆ,
పింఛన్ లేదు
చేసుకోలే
చేసి
మాకు,
అప్లై ఎందుకు చేసుకోలే?
చేసుకోలే.
పింఛన్ లేదు మనకు.
ఇప్పుడు మేము వచ్చింది మేము సంవత్సరంన్నర కదా.
ఇప్పుడు చేస్తారు చేస్తారు
సంవత్సరం ఆహా, కొత్త పెన్షన్ మొన్న నుంచి పడతాను వాళ్ళకి కూడా పైసలు.
మరి చేసుకోలే, ఎవరు చెప్పలే చెప్పలే.
అప్లై చేసుకో అని మీకు చెప్పలేదా? చేసుకోవాలి. ఇప్పుడు తాతకు వస్తుంది పెన్షన్.
మరి చెప్పలేదు
చేయాలి.
ఉమ్.
నాకు, చెప్తే నేను చేస్తా పాటు. మాకు చేయలే, మరి మేము తెలియదు కదా, ఇప్పుడు వచ్చినాం కదా, మేము ఏడో బతకపోయినాం కదా,
మేము కొత్త కొత్తగా వస్తాం, బతకలేము మరి ఏం చేస్తాం?
ఆధార్ కార్డ్ అనేది ఇక్కడదే ఉన్నది కదా మీకు?
ఇదే
ఇక్కడదే ఉన్నది.
ఆధార్ కార్డు ఉన్నది కదా.
మేము ఇలా ఓట్లు వేసినాం, అన్నీ చేసినాం.
ఉమ్.
కానీ మరి ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు పింఛను వాళ్ళే ఏం పడలేదు, మరి ఎట్లా బతుకుడు ఏంది? ఇప్పుడు నాకు రెక్కి ఇరిగింది, మొన్న 10 రోజులు పోయినా పనికి, ఈ రెక్కి ఇరిగింది, ముసలోని కాలు ఇరిగింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎట్లా బతుకుడు మేము, ఎట్లా వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తాయి? అదే పెన్షన్ అనేది చేసుకోర్రా అమ్మ, పడతాయి పైసలు
గదే మరి
ఇప్పుడు
పెన్షన్.
పడతాయా?
ముసలోడు పని చేయడు,
ఉమ్.
చేస్తానని ఎవడు మనకు
వికలాంగు.
ఆ,
అది చేస్తున్నాడు?
ఏది కానీ ఇప్పుడు ఇండ్లు లేనోళ్లకు, భూములు లేనోళ్లకు, బొత్తిలకు భూములు లేని వాళ్ళు ఉన్నారు.
అవును.
మరి వాళ్ళకు ఇల్లు అడుగు జాగా చూపాలే.
అవును.
ఇండ్లు కట్టిస్తామన్నాడు, అన్ని కట్టిస్తామన్నాడు, బెడ్రూములు అన్నాడు.
ఎవడు పట్టించుకుంటలేడు. కాంగ్రెస్ వచ్చిన కాంచి ఎవడు పట్టించుకునే
ఆగు నువ్వు ఆగు.
పట్టించుకుంటారు.
గతి
మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు.
బెడ్రూములు అన్నాడు, అన్నీ అన్నాడు, ఎందుకు పట్టించుకోవద్దు?
ఇప్పుడు ఇల్లు ఇస్తాడు కదా, ఇత్తా ఇందిరమ్మ ఇల్లు
ఏది
ఏది?
అంటాను కదా అమ్మ.
ఏది మరి మేము అప్లై చేసినాం,
మీరు అందులో పేరు రాలేదా?
పేరు రాలే, ఎందుకు రావద్దు?
మీది వస్తుందమ్మా.
ఇండ్లమండ రావచ్చు.
మీ గ్రామ పంచాయతీలలో ఒకసారి మీకు చెప్తారు వాళ్ళే, కార్యదర్శులు ఉంటారు కదా, వాళ్ళే చెప్తారు.
ఇండ్లమండ
అరే మాకు మేము కైకిలు కూలి చేసుకొని బతుకుతున్నాం, మాకెందుకు రావద్దు?
ఆ,
గా ఇండ్లు ఎందుకు రావద్దు?
అవును.
ఉన్నోళ్ళకే ఉన్నోడు పోయి ఉన్నోనికే పెట్టుడు, లేనోళ్ళకు పెట్టాలి కదా.
ఆ, అవును. లేని వాళ్ళకి ఫస్ట్ లేని వాళ్ళకి చూసుకోవాలి.
లేనోళ్ళకు సాయం చేస్తే లేనోళ్ళకు బతుకుతారు.
ఉన్న వాళ్ళు ఎట్లయినా బతుకుతారు, వాళ్ళ వృత్తులు వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు మాకు గుంట భూమి లేదు, ఇప్పుడు కాదు.
మీరు చెప్పేది 100%.
ఇప్పుడు నా భర్త లేడు, మేము ఎందుకు నేను ముందట పడి ఓటు పడాలి అని కూడా మేము తిరిగిన రోజులు ఉన్నాయి ఊళ్ళో పొన్న.
అవును. ఉమ్. ఆ, అవును.
అది ఎందుకు రావద్దు? పేరు ఎందుకు రావద్దు? ఇల్లు ఎందుకు రావద్దు? అన్నీ రావాలి కదా, హక్కులు బరోబరు ఇవ్వాలి కదా.
అవును. ఆ, మీరు ఇంకా భూమి లేదంటారు, అది లేదంటారు, అయినా కూడా మీ పేరు వస్తుంది కదా మళ్ళా.
మరి ఎందుకు రావద్దు?
లేని వాళ్ళకే ఇస్తా అంటారు కదా.
ఇంకా కరెంటు బిల్లు అయ్యో ఏదో కష్టపడి కైకిలు పోయి వాళ్ళు వీళ్ళు కరెంటు తెంపుతారని ఓ మీటరు తెచ్చుకున్నాం అనుకో, కైకిలు పోయి తెచ్చుకున్నాం, దానికి మాపి ఎందుకు రావద్దు?
ఆ, అవునమ్మా. మాకు దానికి కూడా అవుతలేదు మీకు.
మాపి లేదు, ఓ కొడుకు లేడు, కొమ్మ లేడు, మరి ఎట్లా?
200 యూనిట్లు ఫ్రీ ఇస్తాను.
నేను కష్టం, నాకు కాళ్ళు లేవు, ఎవరు పెడతారు?
ఉమ్,
వాళ్ళ ఆధారు కొద్దే కదా.
ఆ,
మాకు చేస్తాడు, మాకు అన్నీ చేస్తాడు, మాకు శ్రీధర్ బాబు చేస్తాడు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు అని మేము మీ ఓటుకు తిరిగినాం.
ఆ, అవును.
4000 పింఛను అన్నారు, మాకు కాళ్ళు రెక్కలు లేవు, 4000 పింఛను ఎందుకు వేయద్దు?
వేస్తారట.
ఎన్నడు?
ఇప్పుడు ఈ నెల ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్?
ఎన్ని నెలలు అవుతుంది? ఇంకా ఇంకో సంవత్సరం అయితే అయిపోతుందో, ఇంకా సంవత్సరంన్నర అయితే అయిపోతుంది.
ఆ,
ఎన్నడు ఇస్తాడు? ఇంకా మళ్ళీ వచ్చినోడు కూడా నేను ఇస్తా, నేను ఇస్తా, నేను గెలవాలి, నేను గెలవాలి అంటాడు.
ఇక అంతే మరి, ఆ నాయకులే అంత ఇక మీకు తెలిసింది ఏమున్నది?
అట్లాంటప్పుడు ఒప్పుకోవద్దు.
ఆ,
ఎందుకు ఒప్పుకోవాలి?
ప్రజలు.
ఇత్తనంటేనే ప్రజలందరూ తిడతారు, సాపిస్తారు, మన్నంటారు, దుమ్మంటారు, నిన్ను ఎందుకు గెలిపించినావు, అయ్యో దేవునా సొంటోడు అని మొక్కుతారు.
అవును. ఉమ్,
అట్లా శ్రీధర్ బాబు దేవుడు అంటారు.
ఉమ్,
అప్పుడు ఏమన్నారు? కేసీఆర్ దేవుడు అన్నారు. ఇప్పుడు కేసీఆర్ మాకు ఎక్కిచ్చిండు.
ఉమ్, ఉమ్,
మాకు అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉండంగా 500 అయినాయి.
ఉమ్, ఉమ్,
200 కాడికి వెళ్ళి 500 అయినాయి. మనం అబద్ధం ఆడేది లేదు.
అవును.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక 1000 రూపాయలు అయినాయి.
అవును.
మళ్ళా 1000 రూపాయలు పోయి మళ్ళా సంవత్సరానికి మళ్ళా 2000 ఇస్తానన్నాడు. ఆయన కరెస్ట్ ఇచ్చిండు.
2000 ఇస్తాడు, కరెక్ట్ ఇచ్చిండు.
కరెస్ట్ ఇచ్చిండు ఆయన.
అవును. ఇప్పుడు ఈయన కూడా నెరవేర్చుకోవాలి.
ఆయన
ఈయన చెప్పింది 4016, 6000 పెన్షన్ అనేది పెంచుతా అన్నాడు.
పెంచుతా అన్నాడు.
అవును.
వికలాంగు లేనోడు కూడా కాళ్ళు ఉన్నోడు 10 ఎకరాల భూమి ఉన్నోనికి 4000 ఎందుకు ఇవ్వాలి?
ఉమ్, ఉమ్,
మాకు కాళ్ళు రెక్కలు లేనోళ్ళకి ముసలోళ్ళకి ఎందుకు ఇవ్వద్దు?
అవును. మీరు అప్లై చేసుకున్నారా కొత్త పెన్షన్?
మాకు పింఛను నాకు వత్తాంది, రాలేదని ఎందుకు అబద్ధం ఆడతాం?
ఉమ్,
నాకు భర్త లేడు, వత్తాంది.
ఉమ్,
అందుకనే కరస్ట్ వెయ్యాలి. ఎందుకు వెయ్యద్దు?
అవును. ఉమ్, వెయ్యాలమ్మా, మీరు చెప్పేది వాస్తవం.
వెయ్యాలి కదా. ఎందుకు వెయ్యద్దు?
ఉమ్,
మేము కష్టపడి మేము తిరిగినాము, తిరిగి మేము ఓటు అరే గెలవాలి, ఆయన గెలవాలి, శ్రీధర్ బాబు రావాలి, ఆయన కేసీఆర్ ఓడిపోయిండు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు కేసీఆరే దేవుడు మాకు. ఎందుకు దేవుడు?
అవును. ఉమ్. అప్పుడు ఆయనే ఇచ్చింది నెరవేర్చుకున్నాడు కాబట్టి దేవుడు.
మాకు 2000 ఇచ్చిండు.
ఇప్పుడు ఈయన కూడా ఇచ్చింది నెరవేర్చుకుంటే ఈయన కూడా దేవుడే అంటారు కదా.
ఆయన ఉండంగా కరస్ట్ వేసిండు.
ఆ, అవును.
కరస్ట్ నెలకు ముందు కూడా వేసిండు తెలుసా?
ఉమ్, అవును. ఇప్పుడు ఈ ఆదుకుంటలేరు మొత్తానికి, వీళ్ళు ఆదుకుంటలేరు.
మరి ఎందుకు ఆదుకోవద్దు?
ఎందుకు ఆదుకుంటలేరు అంటే వీళ్ళు కొన్ని ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారు. 6 గ్యారంటీలో రుణమాఫీ చేస్తా అన్నారు, అటు పెట్టారు బడ్జెట్.
ఇప్పుడు రుణం ఎవరికైనా మాఫీ చేసిండా?
సగం మందికి కాలే, చాలా మందికి కాలే.
సగం మంది 2 లక్షలు ఉన్నోడు, అయ్యో 2 లక్ష రూపాయలు ఉన్నోడు, అయ్యో మాఫీ అవుతుంది కదా, చేస్తాడు కదా, మాకు చేస్తాడు కదా, చదువుకున్నోళ్ళు ఉన్నారు.
ఆ, అవును.
ఎంతోమంది లేనోడు కైకిలు పోయి చదివిపించిండు పిల్లలను, ఆడపిల్లలను, మగ పిల్లలను.
అవును. కరెక్ట్.
వాళ్ళకి ఎందుకు జాబులు ఇవ్వద్దు?
ఇయ్యలే.
ఎందుకు ఒప్పుకున్నాడు? అసొంటోడు ఒప్పుకోనోడు సప్పుడేక అటు వండాలి.
అంతే.
ఎందుకు అట్లా కరెస్ట్ ఉండాలి.
ఇప్పుడు ఇస్తా అంటాండు, 4000 పెంచుతా అంటాండు.
ఏది 4000 ఎన్నడు పెంచుతాడు? జాబులు ఎన్నడు ఇస్తాడు? లేనోనికి ఇల్లు ఎన్నడు ఇస్తాడు?
2500 ఎప్పుడు, 2500 ఇస్తా అంటాండు నెలకు.
2500 ఎప్పుడు ఇస్తాడు? లేనోనికి ఇల్లు ఎప్పుడు ఇస్తాడు? భూమి ఎప్పుడు ఇస్తాడు?
ఆ!
ఇవన్నీ అయ్యద్దా లేనోనికి?
ఇయ్యాలి. ఇయ్యాలి.
అయ్యో ఇప్పుడు
ఇప్పుడు కూలీలు ఎట్లా చేసుకుంటారు? మీలాంటి వాళ్ళు ఇప్పుడు కొడుకులు పెట్టారు ఈ రోజులల్లో.
పెడతారా?
ఆ కాలం అనేది ఎంత దరిద్రంగా మారిందో మీరే చూస్తారు.
ఒక్కరు ఏమన్నారు తెలుసా?
ఆ!
కేసీఆర్ ఉండంగా కేసీఆర్ నా కొడుకు, కేసీఆర్ నా దేవుడు అన్నారు ముసలోళ్ళు.
పెన్షన్
పింఛన్ ఇస్తాడని.
ఇప్పుడు ఈయన కూడా దేవుడు అవుతాడు.
పెన్షన్ ఇచ్చారు. అవును.
మరి ఈయన నువ్వు అన్ని కరెక్ట్ ఇస్తే దేవుని అవుతావు.
అవును. ఈయన నెరవేర్చుకుంటా అంటాండు. టైం పడుతుంది, బడ్జెట్ లేదు మా ప్రభుత్వం దగ్గర, ఇట్లా చెప్తారు కదా.
లేదట లేదట,
లేదు లేదు కానీ ఆ నూనెకు పెరిగే,
ఇప్పుడు నూనె ప్యాకెట్కి ఎంత పెరిగిందమ్మా?
150.
ఆ?
ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, మా సొంటోళ్ళం కాళ్ళరెక్కలు లేని వాళ్ళం ఎట్లా తెచ్చుకొని తింటాం?
అదే అమ్మా, ఇగో గిట్ల ఉన్నది అన్నట్టు. అవి ఫ్రీగా దొరుకుతాయి కాబట్టి ఇక్కడ ఇవి పెంచుతారు, ఒత్తుతారు అన్నట్టు ఇలా.
గదే మరి మేము ఎట్లా బతుకుతాం లేని వాళ్ళం?
అవును, కరెక్ట్ అమ్మా నువ్వు చెప్పేది.
ఇప్పుడు గా ముసలిది ఉన్నది, రెక్కిరిగింది, ఎట్లా బతుకుతుంది?
అవునమ్మా, నువ్వు చెప్పేది వాస్తవం.
ఇప్పుడు కైకిలు పోతలేదు, ఉప్పు ఎట్లా వస్తుంది, పప్పు ఎట్లా వస్తుంది, నూనె ఎట్లా వస్తుంది? ఆ ముసలోని కాలు ఇరిగింది, అయ్యో వాళ్ళకి ఎవరు పెడతారు? కొడుకు లేదు, కొమ్మ లేదు, ఆ భూమి లేదు, జాగలేదు, కిరాయికుంటారు.
భూమి లేదు, జాగలేదు.
మరి వాళ్ళ బతికేంది? కిరాయి వాళ్ళు అడగరా?
అడుగుతారు. అడగరా?
అది లేని వాళ్లకు, పేదవాళ్లకు నువ్వు సాయం చేస్తే నిన్ను దేవుడు అని మొక్కుతారు.
అవునమ్మా, అంతే, కరెక్ట్ అమ్మా.
మొక్కుతారా మొక్కరా?
మొక్కుతారమ్మా.
అది కరెక్ట్ ఉండాలి, అన్ని కరెక్ట్ ఉండాలి. ఇప్పుడు ఏమంటారు గిసోండి ముసలోళ్ళు అంటారు, అబ్బా ఆయనే శ్రీధర్ బాబు అంటే దేవుడు అంటాడా? అంటారా అనరా?
అంటారు.
అసోంటప్పుడు ఒకరు ఏడుస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏడుస్తారు, అయ్యో వాళ్ళకి బువ్వ గీ వండుకుందామంటే సాత కాదు, దబ్బన ఇన్ని బియ్యం తెచ్చుకుంటారు.
అవును. అవును.
తెచ్చుకొని అసొంటి వాళ్ళకి ఏమి లేని వాళ్ళకు 35 కిలోల కార్డు కూడా ఇవ్వాలి.
అవును, ఇయ్యాలే.
వాళ్ళకి ఇల్లు లేదు, భూమి లేదు, కిరాయికి ఉంటారు.
అవునమ్మా.
అది సాయం చేస్తే మొక్కుతారు. నువ్వు దేవుని వారిని మొక్కుతారా మొక్కరా?
మొక్కుతారు.
ఇప్పుడు వాళ్ళకు ఒక కొడుకు లేడు, ఇప్పుడు గల్లా చెరో మంచాల అన్నారు, వాళ్ళకి ఎవరు చేసి పెట్టాలి?
గట్ల ప్రభుత్వం ఆదుకోవాలి ఇలాంటి వాళ్ళను.
ప్రభుత్వం ఆదుకుంటే దేవుడు అని మొక్కుతారు.
ఎందుకంటే ఓట్లు, మనం ఓట్లు వేస్తలేం వాళ్ళకు.
ఇప్పుడు వాళ్ళు ఓటు, వాళ్ళు ఎక్కడ ఉన్నా ఊరికి పోయినా చోటేస్తారు.
వాళ్ళు ఓటు
ఎందుకు ఎత్తారు?
వాళ్ళు ఎక్కడ ఉంటారు? మహారాష్ట్ర బయట రాష్ట్రంలో ఉంటారు.
బయట కైకిలు చేసుకున్నారు అక్కడ.
ఈయన ఎత్తాను.
ఇప్పుడు ఈడ ఉంటారు.
ఇక్కడనే ఎత్తారు, అక్కడి నుంచి వచ్చి కూడా వాళ్ళు కైకిలు చేసుకున్నారు కాళ్ళరెక్కలు ఉండంగా.
అవునమ్మా.
ఇప్పుడైతే కాళ్ళరెక్కలు లేవు కదా.
అవునమ్మా.
అందుకే నువ్వు సాయం చేసి మాకు అన్నీ చేస్తే మేము మొక్కుతాం.
అంతే అమ్మా. నెరవేర్చుకుంటా అంటాను మరి చూడర్రి ఇక ఈ ఒక్కసారి, ఈ ఒక్క నెల చూడుర్రి.
ఒకటి బియ్యం బారాళ్ళకైనా ఒకటి ఇల్లు కావాలని,
కాదు, అన్నీ కరెక్ట్ చేయాలి,
ఒక ఇల్లు
అవునమ్మా.
చదువుకున్న వాళ్ళకి చేయాలి.
జాగా మాకేం లేదు.
అన్నీ ఇవ్వాలి.
ఇప్పుడు పేదోళ్ళు ఏం చేస్తారు?
అందరికి.
ఇల్లు లేదు, జాగా లేదు, ఏం లేదు.
అయ్యో ఈ నా కొడుకు చదివితే, నా బిడ్డ చదివితే, ఇంత జాబు చేస్తే మేము బుక్కడు తింటాం అని ఉన్నది. జాబులు కూడా ఒక్కలకు తప్పితే ఒక్కరికన్నా ఇయ్యద్దా?
ఇత్తలేరమ్మా.
ఇయ్యాలి. నువ్వు బస్సు పిరి పెట్టినావు, అయ్యో మాట చెప్తాను, అది ఒక్కడిని ఒక్క అది ఒక్కటైతేనే బతుకుతావా?
బతకరు.
నోట్లోకి ఏదన్నా బువ్వ ఉంటేనే బతుకుతాం.
అవునమ్మా.
బస్సుల మీద పోతే బతుకుతామా?
బతకం.
జాబ్ ఉన్నోడు పోతాడు పచ్చిసార బస్సుల మీద.
అవునమ్మా.
కైకిలి కూలి చేసుకున్నోడు పోతాం ఎన్నటికో ఏమన్నా అవి పని పడితే ఏదన్నా అయితే కైకిలు చేసుకున్న వాళ్ళం పోతాం.
అవునమ్మా, సూపర్ మాట్లాడినావమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోమన్నా.
సూపర్ సూపర్ అట. మాకు సాయం చేస్తేనే మళ్ళా గెలుస్తాడు, లేకపోతే కథమి కాదు. అటు ఇది ఇటు మేము తిరిగేది లేదు, మేము చేసేది లేదు. బా.